Paris Olympics లో భారత ఖాతాను తెరిచిన షూటర్, రెండు కాంస్య పతకాల విజేత Manu Bhaker మూడో మెడల్ను త్రుటిలో చేజార్చుకుంది. మహిళల 25 మీటర్ల పిస్టల్ ఫైనల్స్లో నాలుగో స్థానంలో నిలిచింది. కాగా ఫైనల్లో స్టేజ్ 1ను కాస్త నెమ్మదిగా ప్రారంభించిన మను ఆ తర్వాత దూకుడు పెంచింది. సిరీస్ 1-3లో 4 షాట్లు కొట్టింది. సిరీస్ 6 వరకు అదే దూకుడు కొనసాగించింది. కానీ చివరి సిరీస్లో కేవలం 2 షాట్లకే గురి కుదరడంతో టాప్ 3లో నిలవలేకపోయింది. మూడో పతకం చేజారినప్పటికీ Manu Bhaker దేశం గర్వపడేలా ప్రదర్శన చేసింది. 10 మీటర్ల పిస్టల్ మిక్స్డ్ టీం విభాగంలో సరబ్జోత్ సింగ్తో కలిసి మను కాంస్య పతకం గెలిచిన విషయం తెలిసిందే. అంతకంటే ముందు 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ వ్యక్తిగత విభాగంలో కాంస్య పతకంతోనే ఆమె భారత్ ఖాతాను తెరిచింది. ఓ ఒలింపిక్స్లో 2 మెడల్స్ సాధించిన తొలి భారత అథ్లెట్గా Manu Bhaker ఘన చరిత్ర సృష్టించింది. కాగా 25 మీటర్ల పిస్టల్ విభాగంలో కొరియాకు చెందిన 21 ఏళ్ల యంగ్జిన్ స్వర్ణం సాధించింది. ఫ్రాన్స్ అమ్మాయి కమేలి రజతం, హంగేరీ షూటర్ వెరోనికా కాంస్యం అందుకుంది. పోరు ముగిసిన అనంతరం Manu Bhaker మాట్లాడింది. 2 పతకాలతో స్వదేశానికి వెళ్లడం గొప్పగానే ఉందని, కానీ ఇవాళ పోటీలో నాలుగో స్థానంలో నిలవడం నిరాశ కలిగించిందని మను తెలిపింది. 2 పతకాలతో స్వదేశానికి తిరిగి వెళ్లడం సంతోషంగానే ఉంది, కానీ ప్రస్తుతం నాలుగో స్థానంలో నిలిచాను. దీంతో సంబరాలు చేసుకోవాలనే ఆలోచన లేదు. ఇవాళ ఫైనల్లో ఆందోళనకు గురయ్యాను. వచ్చిన ఫలితం సంతృప్తిగా లేదు. ఇక మద్దతుగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నాతో మాట్లాడడానికి సమయం వెచ్చించిన ప్రధాని మోదీకి కృతజ్ఞతలు. అలాగే కోచ్ జస్పాల్ టనా, ఒజిక్యూ, సాయి మీడియా, స్నేహితులు, ఫ్యామిలీకి స్పెషల్ thanks. అన్ని వేళలో నాతో ఉన్న మా అమ్మకు ప్రత్యేక ధన్యవాదాలు అని Manu Bhaker పేర్కొంది.